సారంగపూర్ మండలం బట్టపల్లి గ్రామంలో ఎండిన పంట పొలాలను, చుక్క నీరు లేక అడుగంటిన బావులను రైతులతో కలిసి ఎమ్మెల్యే సంజయ్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నష్టపోయిన ప్రతి రైతుకు నష్టపరిహారం చెల్లించాలని, ఎండిపోయిన దశలో ఉన్న పంటలకు తక్షణమే నీటిని విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రైతులను తప్పుదోవ పట్టించేలా కాంగ్రెస్ నాయకులు వ్యవహరిస్తున్నారని, ప్రచారానికి వచ్చే నాయకులను రైతులు నిలదీయాలని రైతులకు పిలుపునిచ్చారు. జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్.
నిన్న జగిత్యాలలో కాంగ్రెస్ నాయకులు హరీష్ రావు గారు తప్పుడు వార్తలు చెప్తున్నారు, తప్పుదోవ పట్టిస్తున్నారు అన్నారు. హరీష్ రావు గారు కాదు తప్పుదోవ పట్టించింది, మీరు గతంలో కాళేశ్వరం పనికిరాదు అని చెప్పి తప్పుదోవ పట్టించింది జగిత్యాల కాంగ్రెస్ నాయకులు కూడా ఉన్నారు. రాష్ట్రంలో చాలామంది ఉన్నారు. జగిత్యాలలో సీనియర్ నాయకుడు చాలాసార్లు చెప్పారు. ఆ విషయం మీడియా ద్వారా ప్రతి వాళ్ళు చూసారు. మరి ఇవాళ కాళేశ్వరం మోగనే ఇవాళ ఈ నీటి కటకట అయింది. కాళేశ్వరం మోగనే కటకట వచ్చేసింది. కాళేశ్వరం ఉన్నన్ని రోజులు మనం సమృద్ధిగా ఎస్ఆర్ఎస్పి ఈ సంవత్సరం కూడా పూర్తి స్థాయిలో నిండింది. గంగ బారింది. మా దగ్గర గోదావరి ఒడ్డుకు గ్రామాలు కొట్టుకుపోయేంత వరద వచ్చింది. చెరువులన్నీ నిండినాయి. వర్షాకాలం మంచి పంటలు పండినాయి. కానీ ఎండాకాలం వచ్చేసరికి ఈ పరిస్థితి వచ్చింది. పోయిన సంవత్సరం కావచ్చు, అంతకుముందు కావచ్చు, ఎస్ఆర్ఎస్పి నిండిన తర్వాత ఎండాకాలం కాళేశ్వరం నీళ్లు కిందికి వదిలి ఎస్ఆర్ఎస్పిలో నీళ్ళను మనం ఆపుకొని మనం ఈ చెరువులన్నీ నింపుకున్నాం. ఇప్పుడు మనం నిలబడి హనుమంతరాయనుకుంటా కావచ్చు, నీ పోషానుకుంటా కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ అంతా రైతులున్నారు, రాజకీయ నాయకులం కాదు, మా రైతన్నలు. వాళ్ళని మళ్ళీ ఏ మీడియా వచ్చైనా అడగచ్చు, మా తమ్ముని వెంకటేష్ని కావచ్చు, ఇంకెవరినైనా. ఈ రాజకీయాలకు అతీతంగా మాట్లాడుతూ.